గొప్ప విజ్ఞాపన పరుడైనటువంటి Rees Howells గారు జీవితంలో మనం చూసినట్లయితే ఆయన దక్షిణ వేల్స్లోని బ్రైనామాన్ అనే గ్రామంలో ఆయన జన్మిస్తారు. వాళ్ళు మొత్తం 11 మంది పిల్లలు. వాళ్ళలో 6వ సంతానంగా Rees Howells గారు జన్మిస్తారు. అయితే వాళ్ళ తండ్రి గారు ఒక చిన్న చెప్పుల దుకాణం ఏర్పాటు చేసుకొని దానిలో ఉంటుండేవారు. అయితే ఈ పిల్లలు బాగా చదువులు చదువుకున్నారు. కానీ కొంచెం ఎదిగిన తర్వాత వారు చదువులు ఆపేసేసి వాళ్ళు కూడా ఒక చిన్న పనిలోకి వాళ్ళు, అంటే అది బ్రైనమ్మ అనే గ్రామము అదొక గనుల గ్రామం అనమాట. అందువల్ల అక్కడ ఏంటంటే ఆ గనుల పని అంటే తగరపు మిల్లులు ఇవన్నీ ఉంటాయి. ఆ వాటికి ఈ పిల్లలు ఆ పనులకు వెళ్ళిపోతారనమాట. దానివల్ల వాళ్ళ కుటుంబ పరిస్థితి కొంచెం ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, బాగానే ఉంటారు. అయితే ఈ Rees Howells గారు కష్టపడి పనిచేసేవాళ్ళు. ఆయన కూడా చదువు వదిలిపెట్టి ఈ తగరపు మిల్లులు వీటిలో పనిచేస్తూ బాగానే పనిచేస్తూ కష్టపడుతూ ఉండేవాళ్ళు. కానీ ఆయనకి 22 ఏళ్ళ వయసు వచ్చేసరికి ఆయనకి ఎలా ఉంటుందంటే అమెరికాకు వెళ్ళి బాగా ధనము సంపాదించాలనేటువంటి ఆశ కలుగుతుంది. అందువలన ఆయన ఏం చేస్తాడంటే అమెరికాకు వెళ్ళిపోతారు. అమెరికాకు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వాళ్ళ బంధువు ఒక ఆయన ఉంటాడు, ఇవాన్ లూయిస్ అనే ఆయన. ఏమని అడుగుతాడంటే, నీవు తిరిగి జన్మించావా అని ప్రశ్న అడుగుతారు. ఇదేంటి, నేను చిన్నప్పటి నుంచి చాలా భక్తిగా ఉన్నాను కదా, అందరిలాగానే నా జీవితం కూడా చాలా మంచి యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగిందే కదా అని చెప్పి ఆయన్ని కూడా తిరిగి అడుగుతాడు. కానీ నీవు రక్షించబడ్డావో లేదో నీకు తెలుసా అంటాడు. అది Rees Howells గారికి ఏమాత్రం అర్థం కాదనమాట. ఏంటి రక్షించబడటం అంటే ఏంటి అని అనుకుంటాడు. కాబట్టి ఆయనకి ఏమీ అర్థం కాదు. అప్పుడు ఒకసారి ఏం జరుగుతుందంటే, ప్రొఫెసర్ హెన్రీ డ్రమ్మండ్ అన్నటువంటి ఆయన రాసినటువంటి ఒక పుస్తకంలో ఏమని ఉంటుందంటే, అది ఆత్మీయ లోకంలో ప్రకృతి సిద్ధాంతం అనే పుస్తకాన్ని చదువుతున్నప్పుడు ఆయనకి కొంతవరకు అర్థమవుతుంది. ఏంటంటే దానిలో ఏమని ఉంటుందంటే, ఒక శిశువు జన్మించినప్పుడు పంచేంద్రియ జ్ఞానం కలిగి ఉండి కళ్ళతో చూస్తూ, చెవులతో వింటూ, ఊపిరితిత్తులతో శ్వాసక్రియను జరిగిస్తే జీవనం కలిగి ఉండుట. ఒకవేళ నాలో పై క్రియలన్నీ ఆటంకపరచబడి నిలిచిపోయినప్పుడు నేను చచ్చిపోతాను. అంటే పరిసరములతో ఉత్తర ప్రత్యుత్తరములు నిలిచిపోవటయే మృత్యువుకు సూచన. అంటే దేవుడు ఫస్ట్ ఆదామును సృష్టించారు కదా. ఆదామును సృష్టించినప్పుడు ఆదాము దేవునితో ఉత్తర ప్రత్యుత్తరములు జరిపేవాళ్ళు, అంటే మాట్లాడుతూ ఉండేవాళ్ళు. దేవునితో ఆదాము మాట్లాడుతూ ఉండేవాడు. కానీ దేవుడు చెప్పిన మాటకు ఆయన లోబడడు. ఆయన తినవద్దన్న పండును తింటాడు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు అని చెప్పి ఆయన అంటాడు. దేవుడు అన్నప్పుడు ఈయన దేవుని మాటకు లోబడకుండా ఆదాము ఏం చేస్తాడు? ఆ పండును తింటాడు. ఆ పండు తిన్నప్పుడు ఆయన చెప్పినట్లుగానే చనిపోవడం అంటే అర్థం ఏంటంటే దేవునితో ఉత్తర ప్రత్యుత్తరములు జరపటం అనేది ఆగిపోతుందన్నమాట. అంటే భౌతికంగా జీవించి ఉన్నప్పటికీ దేవునితో ఇదివరకు ఎలా మాట్లాడుతూ ఉండేవాడో అది దానిని పోగొట్టుకుంటాడు. దేవుని మాటకు లోబడనందువలన ఆ యొక్క మాట్లాడే అనుభవాన్ని పోగొట్టుకుంటాడు. కాబట్టి మరలా తిరిగి ఆయనతో మాట్లాడుకునేటువంటి, దేవునితో మాట్లాడుకునే ఆ సంబంధాన్ని తిరిగి పొందాలంటే దేవుడు ఏం చేయాల్సి వచ్చిందంటే ఒక బలి పశువును వధించి పాప పరిహారం జరిగించాడనమాట. కాబట్టి దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? మనం దేవునితో సంబంధాన్ని కలిగి ఉండాలి అని అంటే మన పాపముల విషయమై ఆయన సన్నిధిలో మనం పశ్చాత్తాపపడాలి. పశ్చాత్తాపడి తిరిగి ఆయన్ని కలుసుకోవాలి. ఇది రక్షణ అనుభవం. అయితే మన పాపముల కొరకు మనము మూల్యము కూడా చెల్లించాలి. దీన్ని చెల్లించటానికే యేసు ప్రభు ఈ భూమి మీదకు వచ్చి సమస్త మానవుల యొక్క పాపము కొరకై ఆయన కల్వరి శిలువలో మరణించాడు, తన రక్తమును చిందించాడు. అంతేకాదు, తిరిగి లేచి పునరుద్ధానుడై తండ్రి కుడి పార్శ్వమందు కూర్చొని ఉన్నాడు. కాబట్టి దీనిని బట్టి మనకి ఆ పాప క్షమాపణ అనేది వచ్చింది. అంతేకాదు, దేవునితో మనము స్వేచ్ఛగా మాట్లాడుకునేటువంటి ఆ సంబంధం తిరిగి కల్పించింది యేసు ప్రభువే. ఇది రక్షణ అనుభవం.